హాయ్ ఫ్రెండ్స్, Brundavanamకి స్వాగతం. బ్రొకోలి ఇది కాలీఫ్లవర్ లాగే ఉండి ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఇందులో fibre, vitamin C, vitamin K, iron ఇంకా పొటాషియం ఎక్కువగా ఉంటాయి. అంచేత ఆరోగ్యానికి చాలా మంచిది. బ్రొకోలి మంచి వ్యాధి నివారిణి, అలాగే కంటికి, గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ముందుగా దీన్ని ఇలా గుత్తుల్లాగా విడదీసుకోవాలి. వీటిని సగం ఉడికించి సలాడ్ లాగా తింటే చాలా మంచిది. అలా తినలేని వారు కూరలాగా చేసుకుని తినవచ్చు. కూరని ఎలా చేయాలో చూద్దాం రండి. మనకు కావలసిన సైజులో వీటిని కట్ చేసుకోవాలి. గుత్తుల్ని పెద్దగాను కాండాన్ని సన్నగాను తరుక్కోవాలి. లేదంటే పువ్వులు మెత్తగా ఉడికిపోతాయి, కాండం మనకి గట్టిగా అనిపిస్తుంది. ఇలా తరిగిన ముక్కల్ని మనం శుభ్రంగా కడుక్కోవాలి. కడగడం పూర్తయ్యాక ఆ నీటిని వంపేయాలి. కడిగిన ముక్కల్ని కుక్కర్లోకి తీసుకొని కొద్దిగా నీరు పోసుకోవాలి. కుక్కర్ని పొయ్యి మీద పెట్టి అందులో కొద్దిగా ఉప్పు చల్లి పొయ్యి వెలిగించి మూత పెట్టాలి. అవి ఉడికేలోపు మనం ఉల్లిపాయల్ని, పచ్చిమిరపకాయల్ని మనం సన్నగా తరిగి రెడీగా ఉంచుకోవాలి. కుక్కర్ ఒక విజిల్ రాగానే మనం పొయ్యి ఆఫ్ చేసి మరో పొయ్యిపై మూకుడు పెట్టి పొయ్యి ఆన్ చేసుకోవాలి. మూకిట్లో తాలింపుకి సరిపడా నూనె పోసి తాలింపు వేసుకోవాలి. నూనె వేడెక్కాక తాలింపు దినుసులు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక తరిగి ఉంచిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు మనం మూకిట్లో వేసి బాగా తిప్పుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు. ముక్కలు ఉడికించేటప్పుడు కొంచెం ఉప్పు వేసాం కాబట్టి తగ్గించి వేసుకోవాలి, లేదంటే ఉప్పు ఎక్కువ అవుతుంది. ఉడికించిన బ్రొకోలి ముక్కల్లోని నీటిని ఇలా మనం గిన్నెలోకి వడగట్టుకోవాలి. ఈ వాటరు తాగినా కూడా చాలా మంచిది. లేదు అంటే మీరు చారు కానీ సాంబారు కానీ పెట్టేటప్పుడు అందులో ఉన్న మనం ఉపయోగించుకోవచ్చు.
ఉల్లిపాయ బాగా వేగాక వడగట్టిన బ్రకోలీ ముక్కల్ని ఇందులో వేసి మనం తిప్పుకోవాలి. ఈ బ్రకోలీని ఆల్రెడీ మనం ఉడికించాం కాబట్టి ఇది వేశాక ఎక్కువసేపు మనం ఉడికించక్కర్లేదు. ఉప్పు కారం బాగా కలిసేటట్టు తిప్పి పొయ్యి ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. రెడీ అయిన కూరను సర్వింగ్ బౌల్లోకి తీసుకుని కొత్తిమీరని చల్లుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్, మీ రుక్మిణి.